హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే ఏ స్టవ్ అవసరం లేకుండా, ఏ ఆకు అవసరం లేకుండా, ఏ మిక్సీ అవసరం లేకుండా ఒక్క సర్ఫ్ ప్యాకెట్ ఉంటే సరిపోతుందండి. ఒక సర్ఫ్ ప్యాకెట్ ఉంటే సరిపోతుందండి మన చేతులు ఎర్రగా చాలా అందంగా ఉండటానికి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఎందుకు స్టవ్ అవసరం లేదు, ఆకు అవసరం లేదు అంటున్నానంటే, స్టవ్ ఎందుకు అవసరం లేదంటే చాలా అంటే మన చిన్నప్పటి నుంచి నేనైతే ఆడుకునే టైంలో కూడా కింద కొంచెం పంచదార వేసి పైన గిన్నె పెట్టి ఆ పాకంతో అలా కాకుండా ఓన్లీ ఒక్క సర్ఫ్ ఉంటే చాలండి. చాలా అంటే చాలా మంచిగా ఎర్రగా పండుతుంది అనమాట గోరింటాకు. అస్సలు చూస్తే గోరింటాకు కూడా ఒక్కొక్కసారి అంత ఎర్రగా పండుతుందో లేదో అనమాట, అంత చక్కగా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి ఇదిగోండి సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్ చూపిస్తున్నాను కదా, ఆ సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్ ఒక్క స్పూన్ సర్ఫ్ తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి చిటికెడు కాదు హాఫ్ స్పూన్, మనం సర్ఫ్ ఎంత తీసుకుంటామో దాంట్లో హాఫ్ పసుపు తీసుకొని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చూడండి ఈ రకంగా అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందాము, 2-3 చుక్కలు వేసుకుంటూ కలుపుకుందాము. చూడండి ఎంత మంచి రంగు వచ్చిందో. ఇంకిప్పుడు ఇలా ఇది పారాణి కలర్లో వచ్చింది కదా, చూడండి పారాణి కలర్లో. దీన్ని బాగా బాగా కలపాలండి, ఎందుకంటే లోపల ఉన్న సర్ఫ్ మొత్తం కరిగిపోవాలి కదా మనకి. అలా బాగా ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కుంకుమ వేసుకోవాలి. ఈ కుంకుమ ఏ కలర్ మనకి గోరింటాకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ వేసుకోవచ్చండి. నేనైతే రెడ్ కలర్ వేసుకున్నాను. ఈ రెడ్ కలర్ మంచి షేడ్ వస్తుంది. కొంచెం డార్క్ షేడ్ వాళ్ళకి కావాలి అంటే కలర్ డార్క్ వేసుకోవచ్చు. నేనైతే మంచి రెడ్ కలర్ వేసుకున్నాను, ఎందుకంటే రెడ్ కలర్ వేసుకుంటేనే రెడ్ కలర్ మంచి రెడ్ వస్తుంది అన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కంపల్సరీగా మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు పెట్టుకోవాలి. మన చేతులు అందంగా ఉండాలి, అందరిలో మనం కొంచెం డిఫరెంట్గా మన చేతులు రెడ్గా బాగా ఉండాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందాక కుంకుమ వేసిన దానికి తర్వాత చూడండి ఎంత తేడా ఉందో, ఎంత మంచి రెడ్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు వీటిని మరీ థిక్గా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదండి, కొంచెం వేసేసుకుందాం వాటర్. ఇదిగోండి ఇలా ఇది సరిపోతుందండి. ఇంత మంచి కలరు ఇలా బాగా కలుపుకుందాము. ఎందుకు అంటే సర్ఫ్ వేస్తాం కదా, దాన్ని బాగా మెల్ట్ అయితేనే బాగుంటుంది.
చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇదిగోండి ఈ రకంగా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను ఒక మామూలుగా మనం గోరింటాకు ఎలా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. ఒక చిన్న డిజైన్ గీద్దామని అప్పటికప్పుడే అలా గీసేసాను చేతి మీద. ఇదిగోండి చెప్పాను కదా చేతి మీద చిన్న డిజైన్ లాగా గీసుకుందామని. ఇదిగోండి అప్పటికప్పుడు అలా గీసేసుకున్నాను. దీన్ని మనం ఇంకా కొంచెం పెట్టుకునేటప్పుడు నీట్గా పెట్టుకుందాము. ఇదిగోండి ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనము కడ్డీలు వెలిగించిన తర్వాత కడ్డీలు ఉంటాయి చూడండి, ఆ కడ్డీలతో చిన్నగా ఫస్ట్ అయితే మనము అవుట్లెట్ అనేది పెట్టుకుందాము. వెనక పైన అవుట్లెట్ నీట్గా వేసేసుకుంటే తర్వాత లోపల మొత్తం తర్వాత నీట్గా ఎలా వేసుకున్నా చాలా చక్కగా కనిపిస్తుంది. అదే అవుట్లైన్ వేసుకోలేదు అని అంటే లోపలంతా ఇక పాడైపోతుంది, లుక్కే పోతుంది అనమాట. ఇలా జాగ్రత్తగా ఫస్ట్ అవుట్లైన్ అనేది వేసుకుందాం. చూడండి ఈ రకంగా వేసుకుంటే చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పడతాయేమో అనిపించిందండి నాకు, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి వాటర్ వేసాక చాలా ఈజీగా వస్తుంది నాకు అసలు. చూడండి ఎంత రెడ్గా ఎంత చక్కగా కనిపిస్తుందో గోరింటాకు. 5 నిమిషాలండి ఇది. నేను డిజైన్ వేసుకుని ఇట్లా డిజైన్ చూడటానికి బాగుంటుంది కాబట్టి డిజైన్ వేసుకుంటున్నాను. మామూలుగా మనం గోరింటాకు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకుంటున్నాము అంటే చాలా అంటే తొందరగా 5 నిమిషాలు ఈ పాటికి మనం మంచిగా చుక్క పెట్టుకోవచ్చు, మధ్యలో మళ్ళీ వేలకి పెట్టుకోవచ్చు.
మళ్ళీ దీంతో కాదు, మళ్ళీ నిమ్మకాయ కుంకుమ వేయి, పండిపోతే నన్ను అడుగు.
అలా కాకుండా డిజైన్ ఏంటంటే మంచిగా కనిపిస్తుంది అని నేను ఈ డిజైన్ వేసుకున్నాను.
నిమ్మకాయ కుంకుమతో ఇంకా బాగుండిద్ది. ఆపు.
ఇదిగోండి ఈ రకంగా ఇది ఇలా అన్నమాట. చూడండి ఎంత చక్కగా మంచిగా పండుతుందో గోరింటాకు. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఒకసారి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మన చిన్నప్పుడు చేసినవన్నీ ఇది పెట్టుకుంటుంటే చిన్ననాటి మనం ఆడుకునేటప్పుడు చిన్న చిన్న బుడిగిళ్ళల్లో చేసుకున్నవి అన్నీ గుర్తొచ్చి బాగుందండి. అసలు చెయ్యి చూడగానే మంచి రెడ్ కలర్ షేప్లో ఎంత బాగుందో చూడండి.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇలా అనమాట. మనం ఎట్లా అయితే చేసుకున్నామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చేతులకు వచ్చేసి మనం చేత్తో పెట్టేసుకోవచ్చు అండి, వేలుతో పెట్టేసుకోవచ్చు చేతికి, అది వేళ్ళకి. ఇదిగోండి ఈ రకంగా వేళ్ళకి పెట్టేసుకుంటే చూడండి ఎంత, నా ఈ వేలు చూస్తేనే అర్థమవుతుంది పెట్టే వేలు ఎంత రెడ్గా పండుతుందో. చూడండి ఎంత బాగుందో అసలు, చూడటానికి ఎంత మంచి కలర్ వస్తుందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. 5 మినిట్స్లో గోరింటాకు రెడీ చేసుకొని ఫంక్షన్కి వెళ్ళే ముందు అంత చీర కూడా కట్టుకొని రెడీ అయ్యి ఇంకా 5 నిమిషాలు వెళ్తున్నాము అంటే ఇలా ఇంట్రెస్ట్గా ఉండి పెట్టుకునే వాళ్ళకి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఒక 5 నిమిషాలు ఉంచేసుకొని ఇంకా కడిగేసుకోవడం అంతేనండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.